ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభస్వాగతం. నేను మీ Hari Hara Sharma. మాసాలు, వాటి యొక్క వైశిష్ట్యతలు, ఆ యొక్క నెలలో చేసుకోవాల్సినటువంటి దైవారాధనలు, వాటి యొక్క విశేషాల గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా పుష్యమాసం గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఈ పుష్యమాసాన్ని శూన్యమాసం అని చెప్పేసి ఎందుకంటారు? ఈ పుష్యమాసంలో అసలు ఏమీ కూడా చేయకూడదా? అయితే ఈ యొక్క పుష్యమాసంలో చేయాల్సినటువంటి దైవారాధన ఏమిటి? ఎందుకు దీన్ని శూన్యమాసము అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు అనేటువంటి విషయాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. పుష్యమాసము, దీన్ని పౌష్యమాసము అని చెప్పేసి కూడా అంటుంటారు. పుష్యమి నక్షత్రం రోజు పౌర్ణమి వచ్చినటువంటి మాసాన్ని పుష్యమాసము అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క పుష్యమాసం పేరు వినబడంగా నేను మనకి ఎక్కువగా సంక్రాంతి నిలబెట్టేటువంటి మాసము, శూన్యమాసము అనేటువంటి వ్యవహార నామాలతో పిలుస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క నెలలో ఏంటంటే కనుక ఎక్కువగా పండుగలు కనపడవు మనకి, ఎక్కువగా ఎలాంటి శుభ కార్యక్రమాలు కూడా జరగవు, ఎక్కువగా ఏంది అసలు శుభ కార్యక్రమాలు జరగవు. అయితే ఈ యొక్క పుష్యమాసానికి మాత్రమే ఎందుకు శూన్యమాసం అనేటువంటి పేరు? మనం చూసుకుంటే అండి, ఆషాఢ మాసంలో కూడా ఎటువంటి శుభ కార్యక్రమాలు జరగవు. ఎందుకంటే అక్కడ పంటలు వేసేటువంటి కాలము, దానికి తోడు ఉత్తరాయణం పరిసమాప్తమైపోయేసి దక్షిణాయనం ప్రారంభమయ్యేటువంటి కాలం. ఈ యొక్క కాల మార్పిడి జరిగేటువంటి సమయంలో అక్కడ ముహూర్తాలు లేవు. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో మరో అర్ధభాగంలో వచ్చేటువంటి ఈ యొక్క పుష్యమాసంలో కూడాను సూర్య భగవాను యొక్క గమనం అనేటువంటిది మారుతుంది. దక్షిణం వైపుగా గమనించినటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు తన యొక్క గమనాన్ని మార్పు చెందించి ధనస్సు నుంచి మకర రాశిలోకి మారి ఉత్తరం వైపు తన యొక్క గమనాన్ని మార్చుకునేటువంటి మాసము పుష్యమాసం. అయితే ఈ యొక్క పుష్యమాసంలో ఏంటంటే కనుకను సూర్యుడు చాలా ఆలస్యంగా, శీతాకాలంలో వస్తుంది కాబట్టి చాలా ఆలస్యంగా సూర్య భగవానుడు ఉదయిస్తాడు. అలాగే చాలా త్వరగా అస్తమిస్తూ ఉంటారు. సూర్య భగవాను యొక్క రశ్మి భూమి మీద పడేటువంటిది చాలా తక్కువగా ఉండేటువంటి కాలము పుష్యమాసం. కాబట్టి ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను భగవద్ ఆరాధన అనేటువంటిది విశేషం, కానీ శుభ కార్యక్రమాలకు అనేటువంటిది అంత ఉపయుక్తమైనటువంటి మాసం కాదు ఈ యొక్క మాసం అని చెప్పేసి చెప్తుంటారు.
శుభ కార్యక్రమాలంటే ఏమిటండి? ముహూర్త సంబంధితమైనటువంటి ఆ యొక్క పనులు ఏవి కూడా చేయడానికి పనికిరాదు. అంటే గృహప్రవేశము, శంకుస్థాపన, వివాహము, ఉపనయనము మొదలైనటువంటి ముహూర్త సంబంధితమైనటువంటి పనులు ఏవి కూడాను ఈ యొక్క శూన్యమాసంలో చేయకూడదు. మరి ఏమి చెయ్యాలయ్యా ఈ యొక్క పుష్యమాసంలో అంటే కనుకను దైవారాధనకు, సాధనకు, అనుష్ఠానానికి చాలా ఉత్తమమైనటువంటి మాసం ఏదయ్యా అంటే కనుక పుష్యమాసము అని చెప్పేసి మన యొక్క శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయండి. ఈ యొక్క పుష్యమాసంలో ఏ యొక్క దేవతను పూజ చేయాలంటే కనుక ఇద్దరిని ప్రధానంగా పూజ చేయాలంట. ఒకటి విష్ణుమూర్తిని, రెండు సూర్య భగవానుని. మనం గమనిస్తే కనుకను పుష్యమాసంలో ఉండేటువంటి పెద్ద పండుగ ఏమిటయ్యా అంటే కనుక సంక్రాంతి పండుగ. మన తెలుగు వాళ్ళందరూ కూడా ఎంతో ఘనంగా చేసుకునేటువంటి పండుగ. పుష్యమాసం అంటేనే పోషించేటువంటి మాసము అని చెప్పేసి అర్థము. ఏమి పోషిస్తుంది అంటే కనుక సంక్రాంతి రోజు ఏం చేస్తారండి మనందరం కూడా? ఏంటంటే కనుక సిటీలో ఉండేటువంటి వాళ్ళు కొత్త బట్టలు వేసుకోవడము, కైట్లు ఎగరేయడం అని చెప్పేసి అనుకుంటారు. అసలు సంక్రాంతి పండుగలో విశేషం ఏంటంటే కనుకను మన యొక్క చెడునంతా కూడా దహించేటువంటి పండుగ భోగి పండుగ. మన యొక్క పాపాలు, పాత ఆ యొక్క ఏవైతే కనుక గుర్తు పెట్టుకోకూడదో, చెడు ఏదైతే మన యొక్క జీవితంలో జరిగిందో వాటినన్నిటిని కూడా భోగి మంటల్లో వేసామనేటువంటి భావనతో మరలా కొత్త కాంతులతో ఆ చెడునంతా కాల్చేసి కొత్త కాంతులతోటి మన యొక్క కొత్త జీవనాన్ని కొనసాగిస్తున్నట్టుగా భావన చెందడానికి భోగి పండుగను చేసుకుంటాం. తర్వాత సంవత్సరం అంతా కూడాను మనం ప్రతి మానవుడు కానీ ప్రతి జీవి కానీ ఆహారం చేతనే జీవిస్తారు కాబట్టి ఆహారం అనేటువంటిది ముఖ్యం. అందుకనే పోషించడము అనేటువంటి అర్థం కూడా ఈ యొక్క పుష్యమాసానికి రావడం. ఎందుకంటే సంక్రాంతి రోజు తొలికోతలన్నీ కూడాను మొదలు పెడతారు. మొదటిగా ధాన్యం చేతికి అందేటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము సంక్రాంతి రోజు. కాబట్టి ఆ యొక్క రైతన్నలు 6 నెలల పాటు ఎంతో కష్టపడి ధాన్యాన్ని పండించినటువంటి మొదటి ధాన్యం వచ్చేటువంటి మాసము ఈ యొక్క సంక్రాంతి మాసం. కాబట్టి ఈ యొక్క సంవత్సర కాలాన్ని పోషించేటువంటి ప్రధానమైనటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసం. తర్వాత ఈ యొక్క సంవత్సరం పాటు కూడా ఎంతో కష్టపడి మనకి తిండి పెడుతున్నటువంటి పశుపక్షాదులను మనం పెంచేటువంటి పూజించేటువంటి రోజు మన పశువుల పండుగ చెప్పబడేటువంటి కనుమ. కాబట్టి ఈ యొక్క మహత్తరమైనటువంటి 3 రోజులు ఉండేటువంటి మాసము పుష్యమాసం. ఎటు చూసుకున్నా సరేను ప్రకృతిని మార్పులు కానీ ప్రకృతిని కాపాడేటువంటి మాసం కానీ మనకి పుష్యమాసంగా చెప్తుంది. ఎలా అయితే కనుకను ఈ యొక్క పంటను చేతికి అందించేటువంటి మాసంగా మనకి పుష్యమాసం కనపడుతుందో అండి, ఈ సమయంలో చేసేటువంటి సాధన అనేటువంటిది కూడాను రెట్టింపైనటువంటి ఫలితాలను కలగజేస్తుంది.
మామూలుగా పురాణాల్లో ఏం చెప్తుంటారంటే అండి, శ్రావణ మాస పౌర్ణమి దగ్గర నుంచి పుష్యమాస పౌర్ణమి వరకు కూడాను సాధన చేయడానికి, అదేవిధంగాను వేదములు నేర్చుకోవడానికి, వీటన్నిటిని కూడా దైవారాధన చేయడానికి చాలా ముఖ్యతరమైనటువంటి మాసాలుగా చెప్తూ ఉంటారు. దాంట్లో పుష్య పౌర్ణమి మరింత ఉత్తమమైనటువంటిదిగా ఇక్కడ కనపడుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పుష్యమాసంలో చేసేటువంటి జపము కానీ తపము కానీ, ఏదైతే తీర్థయాత్రలు ఉంటాయో కూడా, తీర్థ స్నానాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలను కలగజేస్తాయి. దాని తోడు ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ మాసంలో చేయాల్సినటువంటి దైవారాధన ఏమిటయ్యా అంటే కనుక విష్ణుమూర్తి ఆరాధన, దాని తర్వాత సాక్షాత్ విష్ణు స్వరూపమైనటువంటి సూర్య నారాయణమూర్తి ఆరాధన. ఎవరైతే కనుక ఈ యొక్క మాసంలోనూ సూర్య భగవానుణ్ణి జిల్లేడు పూలతో అర్చిస్తారో వారికి ఉన్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వృత్తిపరంగా అలాగే మన యొక్క చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థలో కూడా కీర్తి ప్రతిష్టలు మనకి గుర్తింపు అనేటువంటిది లభించడానికి సూర్య భగవానుడు సహాయపడతాడు, ఆత్మస్థైర్యాన్ని కలగజేస్తాడు. ఎవరైతే కనుక తులసీదళాలతోటి ఈ యొక్క నెలలోనూ విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేస్తారో వారు చేసుకున్నటువంటి సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా దహింపబోయి లక్ష్మీవంతులుగా పుత్రపౌత్రాభివృద్ధిని పొంది సుఖవంతులుగా జీవిస్తారు అని చెప్పేసి శాస్త్రవాక్కు. అయితే ఇంకొక విశేషమైనటువంటి ఆరాధన పుష్యమాసంలో చేసుకోవచ్చండి. గ్రహాల్లోనూ ఎవరి పేరు వినపడితే మనకి వెన్ను వణుకుతుందో అలాంటి శనైశ్వరుణ్ణి తొందరగా సంతృప్తి చెందాలంటే కనుక ఈ యొక్క పుష్యమాసంలో ఆరాధన చేయాలంట. ఎందుకంటే పుష్యమి నక్షత్రము అనేటువంటి నక్షత్రము శనైశ్వరుడి యొక్క అధిష్టాన నక్షత్రం. కాబట్టి అలాంటి నక్షత్రంతో కూడినటువంటి ఈ యొక్క మాసంలో సూర్యోదయానికి ముందే తలారా స్నానమాచరించేసి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గర ఉన్నటువంటి శనైశ్వరుడి దగ్గర దీపం పెట్టి ఎవరైతే కనుక ప్రదక్షిణాలు చేసి స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లాన్ని నువ్వులను నైవేద్యంగా పెట్టి దానం ఇస్తారో వారికి శనైశ్వరుడి యొక్క శుభమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శని కర్మఫలదాత అండి. కలియుగంలోనూ ఏ దేవతలు కూడా మనం శిక్షించరంట. మన తప్పులన్నీ కూడా లెక్కించి మనకి కర్మ రూపంలో కలగజేసేటువంటి కర్మఫలదాత ఎవరయ్యా అంటే కనుక శనైశ్వరుడు. కాబట్టి కలి బాధలు తప్పించుకోవాలన్నా, శనైశ్వరుడి యొక్క బాధలు తప్పించుకోవాలన్నా దీనికన్నా ఉత్తమమైనటువంటి మాసం ఇంకోటి లేదు శనైశ్వరుడి యొక్క ఆరాధనకు. ఎంతోమంది మాకు ఏలినాటి శని ఉందండి, లేదు శని మహర్దశ నడుస్తుంది, ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా అని చెప్పి బాధపడుతుంటారు. అట్టి వారందరూ కూడా ఈ యొక్క నెలలో శని యొక్క జపాన్ని చేసుకోండి, శనైశ్వరుడి యొక్క ఆరాధన చేయండి, తప్పనిసరిగా ఉపశమనం అనేటువంటిది లభిస్తుందండి. అన్ని గ్రహాలకు అధిష్టానుడైనటువంటి వాడు ఎవరయ్యా అంటే కనుక పరమేశ్వరుడు.
పరమేశ్వరుని యొక్క నెలలో సోమవారం నాడు బిల్వ జలంతో కానీ, బిల్వదళాలతో కానీ, తెల్ల పుష్పాలతో కానీ పూజించినటువంటి వారికి పారిజాత పుష్పములు ఈ నెలలో బాగా కాస్తూ ఉంటాయి. వాటితో పూజించినటువంటి వారికి కూడాను గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి శాస్త్రవాక్కు. సరే, పుష్యమాసంలో ఏ దానం చేస్తే మాకు మంచిదండి? దేవారాధన చెప్పాము, దానం ఏం చేస్తే చాలా మంచిదంటే కనుక నువ్వులు కానీ వస్త్రదానం కానీ చేస్తే కనుక ఈ యొక్క సమయంలో చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందండి. అయితే నువ్వులు అనేటువంటిది పాపక్షయానికి, అదేవిధంగా శనిగ్రహ బాధలు, కలిబాధలు తొలగడానికి ఉపయోగపడితే, వస్త్రదానం దేనికి విశేషమయ్యా అంటే కనుక ఈ యొక్క పుష్యమాసం చాలా చలి ఎక్కువగా ఉంటుంది. అయితే ఆ యొక్క చలి బాధను అనుభవిస్తున్నటువంటి పేదవారికి కానీ వృద్ధులకు కానీ ఈ యొక్క సమయంలో వస్త్రదానం అంటే రగ్గులు కానీ ఇలాంటివి దానం చేస్తే చాలా మంచిదండి. గ్రహ బాధలు తొలగిపోయేసి సకల విధములైనటువంటి సౌఖ్యత లభిస్తుంది. అంటే ఒక చలిలో దుప్పటి కప్పుకుంటే ఆ అవతల వ్యక్తికి ఎలా అయితే కనుక వెచ్చదనము సుఖము లభిస్తుందో, ఆ దానం ఇచ్చినటువంటి వారికి కూడా జీవితాంతం కూడా మంచి సుఖ సంతోషాలు అభివృద్ధి పొందుతాయి ఈ పుష్యమాసంలో వస్త్రదానం చేయడం వల్ల అని చెప్పేసి దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం. అయితే గోపికలు శ్రీకృష్ణ పరమాత్ముడు తన భర్తగా కావాలని చెప్పేసి కాత్యాయని వ్రతాన్ని చేసినటువంటి మహత్తరమైనటువంటి మాసము పుష్యమాసం. అదేవిధంగాను గోదాదేవి కూడాను ఆ యొక్క గోవిందనామస్వామి నాకు భర్తగా కావాలని చెప్పేసి స్వామివారిని పూజించేటువంటి మాసం కూడాను ఈ యొక్క పుష్యమాసంగానే మనకి పురాణాలని కూడా చెప్తున్నాయి. కాబట్టి ఈ మహత్తరమైనటువంటి మాసంలో ఏ యొక్క కోరిక చేతైనా సరే దేవారాధన చేస్తే కనుక శీఘ్రంగా దాని యందు ఫలితం లభిస్తుంది అని చెప్పేసి ఒక మాటలో చెప్పాలంటే పుష్యమాసం శూన్యమాసమే. దేనికి? ముహూర్తాలకి శూన్యమే తప్ప ఫలితానికి కాదండి. దైవారాధనకు మంచి శుభాలను, మంచి ఫలితాలను, రెట్టింపైనటువంటి ఫలితాలను, శీఘ్ర ఫలితాలను కలగజేయాలంటే కనుక పుష్యమాసంలో చేసేటువంటి హోమం కానీ, దైవారాధన కానీ, జపం కానీ శీఘ్రమైనటువంటి రెట్టింపు ఫలితాలను కలగజేస్తుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. కాబట్టి పుష్యమాసం అనగానే మనం భయపడాల్సిన పని లేదు. ఇల్లులు మారడానికి, వాహనం కొనుగోలు చేయడానికి ఇలాంటి వాటికి ముహూర్త సంబంధం లేదు కాబట్టి మంచి రోజు చూసుకునేసి అవన్నీ కూడా జరుపుకోవచ్చు. కేవలం ముహూర్త సంబంధితమైనటువంటి విషయాలను వర్జించి మిగతావన్నీ కూడాను పుష్యమాసంలో చేసుకోవచ్చు, ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క పుష్యమాసం మీద ఉన్నటువంటి సందేహాలు అందరూ కూడా తొలగి ఒక అవగాహన వచ్చిందని చెప్పేసి భావిస్తున్నాను. మరిన్ని ధర్మ సందేహాల విషయాల గురించి రాబోయేటువంటి వీడియోలో మనం తెలుసుకుందాము. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.